హాయ్ హలో అండి, అందరికీ నమస్తే, welcome to my channel. మనం ఏదైతే ఈ ప్రింటర్ మీద Canon G two seven three zero printer మీద ఒక వాచ్ ఆఫర్, దీంతో పాటుగా టూ ఇయర్స్ వారంటీతోని ఒక వీడియో అయితే మనం చేయడం జరిగింది. ఆ వీడియోకి అయితే మంచి ఆదరణ దొరుకుతుంది, అంటే వ్యూస్ కూడా చాలా వస్తున్నవి, కాల్స్ వస్తున్నవి నాకు. సో నేనైతే ఈ ప్రింటర్ను కొరియర్ అయితే చాలా బాగా కొరియర్ చేసి పంపిస్తున్నాను. మీకు ఏ విధంగా కొరియర్ చేస్తాను, ఎలా ప్యాకింగ్ చేస్తాను చేయడానికి చూపెట్టడానికి అయితే ఒక వీడియో అయితే తీస్తున్నాను. సో ఇదైతే వాచ్, ఇది కస్టమర్ బిల్లు, నీట్గా మన మన స్టోర్ నేమ్ పైన బిల్లు, అలాగే కస్టమర్ కూడా వారంటీ అప్లై చేసుకోవడానికి అయితే నీట్ గా బిల్ వస్తుంది. కస్టమర్ the clear address. ఈ ప్రింటర్ వచ్చేసి మనం ఆంధ్రాకి అయితే పార్సిల్ చేస్తున్నాము. సార్ నేమ్ వచ్చేసి గురజారపు హేమకుమార్. సార్ వచ్చేసి విజయనగరం డిస్టిక్, విజయనగరం డిస్టిక్ లో వచ్చేసి హార్డ్వేర్ షాప్ ఉంది, ఎస్కే హార్డ్వేర్ షాప్ ఉంది సార్ది. సో నీట్ గా ప్యాక్ చేసి పంపిస్తున్నాను. ఇది ప్యాకింగ్ ఏ విధంగా చేస్తున్నాను మీకు కూడా ఒకసారి చూస్తే మీకు ఎవరికైనా నమ్మకం కూడా ఉంటుంది కదా. ఒకవేళ నీట్ గా వస్తుందా ఎలా వస్తుందని కొందరు డౌట్ పడుతున్నారు. మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదండి. ఆల్రెడీ ప్రింటర్ కొరియర్ చేయడానికి నీట్ గా ప్యాక్ చేసే ఉంటుంది. బట్ దీంతో పాటుగా మేము కూడా ఇంకా మంచిగా ప్యాక్ చేసి కవర్ ప్యాకింగ్ చేసి అయితే ఇస్తున్నాము. సో ప్రింటర్ లోపలైతే వాచ్ అయితే నేను ఇక్కడ ఇన్సర్ట్ చేస్తున్నాను. కెమెరా సిస్టమ్ బిల్లు, ఈ బిల్ కూడా దీంట్లోనే ఇన్సర్ట్ చేసి ఈ ప్రింటర్ని అయితే నీట్గా మళ్ళీ యథావిధిగా ప్యాక్ చేసి అలాగే బబుల్ కవర్లో ప్యాక్ చేసి అయితే పంపిస్తాం మేము దీన్ని, ఈ ప్రింటర్ని. సో ఇలా అయితే నీట్గా ప్యాకింగ్ చేసి క్లియర్గా మీ అడ్రస్ ప్రింట్ తీసి మీ అడ్రస్ అయితే పెట్టి కొరియర్ అయితే చేయడం జరుగుతుంది. ప్రింటర్ కావాలంటే మాకు గూగుల్ పే కానీ ఫోన్పే చేసినట్టయితే డైరెక్ట్గా మీకు అడ్రస్కు పది పదిహేను నిమిషాల్లో మీకు కొరియర్ చేసి కొరియర్ డీటెయిల్స్ అయితే మేము పెట్టడం జరుగుతుంది. ఒకవేళ ప్రింటర్ అయితే కావాలంటే మాకైతే కాల్ చేయండి. మీకు ఒక నీడ్ ప్రింటర్ ఉంటే మేమైతే కొరియర్ చేసి వాచ్ ఆఫరు అలాగే టూ ఇయర్స్ వారంటీతోని మేమైతే క్లియర్గా మీకు ఇన్స్టాల్ చేసి అయితే ఇవ్వడం జరుగుతుంది. Two years on site warranty ఉంటుంది. సో ఏదైనా డౌట్ ఉంటే మీకు ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలంటే మాకు ఇన్బాక్స్లో కమెంట్ చేయండి, మీకు ఏదైనా మేము రిప్లై ఇస్తాము. మాకు వాట్సాప్ నెంబర్ కూడా పెడుతున్నాను, మా కాల్ చేసినా వాట్సాప్ చేసినా మీకైతే క్లియర్గా మేము ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాము. సో మా స్టోర్ వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్గా రన్ అవుతుంది. సో మేము కెనాన్కి అయితే మేము డైరెక్ట్గా మేము ఆథరైజ్డ్ పార్ట్నర్. ఒకవేళ మీకు ప్రింటర్ కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి, మీరు వరీ కావాల్సిన అవసరం లేదు. చాలా మట్టుకు అంటే తెలియని వారికి ఏమంటున్నారంటే మేము డబ్బులు వేసినట్టయితే సెక్యూరా కాదనుకుంటున్నారు. మాకు అలాంటి ఫ్రాడ్ దగ్గర మన దగ్గర ఏముండదండి. tara computer bazar అనేది మీరు గూగుల్ చేసినా కూడా వస్తుంది. అండ్ ఎయిటీన్ ఇయర్స్గా jagtial అయితే స్టోర్ రన్ అవుతుంది. సో మేమైతే డైరెక్ట్ పార్ట్నర్ కనుక మీకు మంచి ప్రైజులు అయితే ఇస్తాము. ఈ ఆఫర్ టూ ఇయర్స్ వారంటీ, అలాగే వాచ్ కూడా ఇలా ఇన్సర్ట్ చేసి నీట్గా అయితే ప్యాక్ చేసి పెట్టడం జరిగింది. ఎక్కడికైనా కొరియర్ చేస్తాం. ఆల్ త్రూ అవుట్ ఇండియాలో మీకు ఎక్కడికి కావాలన్నా మేమైతే కొరియర్ అయితే అవైలబుల్ ఉంది మన దగ్గర, కొరియర్ అయితే చేస్తాము. ఏదైనా ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. సో ఈ రోజు అయితే మనం విజయనగరానికి ఒక ప్రింటర్ కొరియర్ చేశాము. అలాగే విశాఖపట్నం నుంచి వెళ్ళి వీరు వచ్చేసి వివిఎం రమేష్ సార్ అంట, విశాఖపట్నం నుంచి వెళ్ళి మనకైతే క్యాష్ పేమెంట్ చేశారు. నేను కూడా కొరియర్ చేస్తున్నాను. నీట్ గా ప్యాకింగ్ చేసి విత్ కవర్ ప్యాకింగ్ కూడా చేసేసి పెడుతున్నాము. అలాగే ఇది సోలార్ కెమెరా. ఈ సోలార్ కెమెరా వచ్చేసి పామూరుకి అయితే ప్రకాశం డిస్టిక్ పామూరుకి అయితే ఇది మనం కొరియర్ చేస్తున్నాము. సో ఎవరికైనా మీకు ప్రోడక్ట్ కావాలంటే ఎలాంటిగా మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీ మనీ చాలా మంది డబ్బు వేసిన తర్వాత మా మనీ స్విచ్ ఆఫ్ అవుతుందా అని చెప్పి డౌట్ పడుతున్నారు. అలాంటి ఇబ్బంది ఏం లేదండి. మా స్టోర్ ఎయిటీన్ ఇయర్స్ గా రన్ అవుతుంది. tara computer bazar Jagtial అని ఎక్కడ మీరు టైప్ చేసినా మీకు వచ్చేస్తుంది. రన్ అవుతున్న స్టోర్ చాలా పెద్ద స్టోర్ అండి. హోల్సేల్ గా మేము సప్లై చేస్తుంటాము. ఏ ప్రోడక్ట్ అయినా కానీ మీకు ఎవరికైనా ఏ ప్రోడక్ట్ కావాలన్నా, ఐటీకి సంబంధించిన ఎలాంటి ప్రోడక్ట్ కావాలన్నా మేము మీకు కొరియర్ అయితే చేస్తాము. దీంతో పాటుగా కంప్లీట్ బిల్ ఉంటుంది, విత్ వారంటీతో బిల్ ప్యాక్ చేసి స్టాంప్ సైన్ చేసి మీకు ఇస్తాము. వారంటీ కూడా మీకు ఆన్ సైట్ వారంటీ ఉంటుంది. మీకు నో ప్రాబ్లం. ఎలాంటి పేమెంట్ గురించి వరీ కావాల్సిన అవసరం లేదండి. మీకు ఎలాగ కావాలన్నా అంటే ఇప్పుడు ఈ ప్రింటర్ అయితే ఆఫర్ లో ఉంది. ఈ రోజు అయితే మనం ఒక ప్రకాశం, విశాఖపట్నం, విజయనగరం ఇలా వేరు వేరు ప్రాంతాలకైతే మనం కొరియర్ చేయడం జరిగింది. ఇలా మీకు సీసీ కెమెరా కానీ ప్రొడక్ట్ ఎనీవేర్ ఏదైనా కానీ మీకు కావాలంటే నీట్ గా ప్యాక్ చేసి మీకు కొరియర్ చేస్తాము. warranty service కూడా ఇస్తామండి. మీకు ఎవరికైనా కావాలంటే కంపల్సరీ మమ్మల్ని అయితే కాంటాక్ట్ చేయండి. Thank you అండి, అందరికీ ధన్యవాదాలు.